హాయ్ హలో నమస్తే, welcome to Nakshatra Media. Prabhas హీరోగా అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం kalki. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకునే, దిశా పటాని ఇతర లీడ్ రోల్స్ చేస్తున్నారు. భైరవ పాత్రలో ప్రభాస్ కనిపిస్తున్నారని చిత్ర యూనిట్ ఇప్పటికే ప్రకటించేసింది. అని పద్మావతి పాత్రలో దీపికా పదుకున్, అశ్వత్థామ పాత్రలో అమితాబ్ బచ్చన్ కనిపిస్తారని టాక్ నడుస్తోంది. శ్రీ అశ్విని దత్ నిర్మిస్తున్న ఈ చిత్రం మే తొమ్మిదిన విడుదల కావాల్సి ఉంది. ఆ సమయంలో ఎన్నికల కారణంగా ఈ సినిమా వాయిదా పడే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. భారీ బడ్జెట్ తో kalki తెరకెక్కుతున్న సినిమా కావడం విశేషంగా మారింది. ఆ సమయంలో దేశవ్యాప్తంగా ఎన్నికలు ఉండటంతో దాదాపు ఈ పాన్ ఇండియా చిత్రాన్ని వాయిదా వేస్తారని సమాచారం అందుతోంది. kalki వాయిదా పడుతుందని భారీగానే వార్తలు వస్తున్నాయి. కానీ చిత్ర యూనిట్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే లేదు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ కూడా కొంతమేరకు నిరాశ చెందుతున్నారు. ఇంతలోనే ఒక శుభవార్త వచ్చేసింది. ఆ శుభవార్త ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. మే తొమ్మిదిన విడుదల కావాల్సిన kalki మే ముప్పైన విడుదల కానున్నట్లు నెట్టింట ఒక వార్త ట్రెండ్ అవుతుంది. ఈ మేరకు చిత్ర యూనిట్ కూడా త్వరలో అధికారికంగా ప్రకటన కూడా చేయనుంది. ఈ చిత్రంలో లీడ్ రోల్స్ లో కనిపించే ప్రభాస్, దీపికా పదుకునే, అమితాబ్ బచ్చన్ల పాత్రలకు సంబంధించిన పూర్వపరాలను, ఆ పాత్రల తీరుతెన్నులను చెబుతూ ఓ యానిమేటెడ్ వీడియోను కూడా రెడీ చేస్తున్నారట. అది డైరెక్ట్ గా ఓటీటీలో విడుదల చేస్తున్నారట. అదే సమయంలో kalki విడుదల తేదీని కూడా ఫైనల్ చేస్తారు. ఈ విషయంపై త్వరలో ఒక అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.